తమిళనాడు రాష్ట్రంలో వివాదాస్పద స్థలంలో శ్రీవారి ఆలయం నిర్మించాలనే తీర్మానం తప్పుపడుతూ జీ స్క్వేర్ నిర్మాణ సంస్థ ఆధీనంలో ఉన్న స్థలంపై ఈడీ విచారణ కొనసాగుతున్నప్పటికీ శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ నిర్మాణం చేయాలనే ఉద్దేశం పట్ల టీటీడీ మాజీ పాలక మండలి అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు.
గత 8వ నెల 2004న ఒక ఉత్తరం రాసింది. మేము మా జీ స్క్వేర్లో దేవాలయ నిర్మాణానికి మీరు పర్మిషన్ ఇవ్వండి అనని. ఒక రియల్ ఎస్టేట్ సంస్థలో టీటీడీ దేవాలయం కట్టబోతున్నది. ఇంతకంటే దారుణం మరొకటి లేదు. మళ్ళా టీటీడీ దేవాలయాన్ని కట్టడానికి సంబంధించినటువంటి అజెండా కూడా వస్తుంది. కోయంబత్తూరులో టీటీడీ టెంపుల్ కట్టమని చెప్పటానికి అది అజెండాలో వస్తున్నది. ఇక ఈ రకంగా ఒక రియల్ ఎస్టేట్ సంస్థ వాళ్ళు 900 ఎకరాలలో ఈ రియల్ ఎస్టేట్ని నడిపించటానికి వెంకటేశ్వర స్వామినే వాడుకోవాలన్నటువంటి భక్తిపరులం మేము అనేటువంటి ఎవరు భక్తిపరులు కాదండి. ఏ వ్యాపారస్తుడు భక్తిపరుడు కాదు, ఏ సామాన్యుడు భక్తిపరుడు కాదు, ఏ ఉద్యోగస్తుడు భక్తిపరుడు కాదు. ఈ జీ స్క్వేర్ అనేటువంటి రియల్ ఎస్టేట్ సంస్థ తమాషా ఏందిరంటే, ఈ రియల్ ఎస్టేట్ సంస్థ ఈ 900 ఎకరాలకు సంబంధించి తమిళనాడు మాజీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై దీని మీద చాలా రగడ చేసి దీని మీద విచారణ జరిపించాలంటే ఈడీ విచారణ కూడా జరుగుతోంది ఆ స్థలం మీద. ఆ స్థలంలో టీటీడీ దేవాలయం కట్టాలా అన్నటువంటి ఆలోచన చేస్తున్నది టీటీడీ.